మొదటి భాగంలో నేను చెప్పినట్టే ఈ పాట వింటూ ఉంటే దుఃఖం వచ్చేస్తుంది, బాధ. ఎందుకంటే కంపోజర్ అంత గొప్పగా ఆ రాగంలోని రసాన్ని ఆవిష్కరించారు. ఈ పాటలో రాగాన్ని అంత గొప్పగా ఎక్స్ప్లాయిట్ చేశారు. అందరికీ నమస్కారం. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. ఈ ఛానల్లో నేను తెలుగు సినిమా పాటలకి స్వర విశ్లేషణ చేస్తుంటాను. అందరికీ ఛానల్కు సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న, అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడూ చెప్పే విషయాలే. జాయిన్ ఎక్కడుందో అడుగుతున్నారు. మా ఛానల్ యూట్యూబ్లో ఓపెన్ చేస్తే అదిగో హోమ్ పేజ్ అట్లా కనబడుతుంది. సబ్స్క్రైబ్ పక్కన జాయిన్, ఇదిగో ఇది జాయిన్. జాయిన్ పై క్లిక్ చేయండి. ఒక 2 నిమిషాల వీడియో ఉంటుంది, పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. అందులో నేనే కనబడుతూ మాట్లాడతాను. జాయిన్ అవ్వడం వల్ల ఏంటి అంటే నేను రూపొందించినటువంటి కోర్సెస్ మీరు నేర్చుకోవచ్చు. keyboard course ఉంది, flute course ఉంది, ఇప్పుడు western music theory course. అలాగే మరో 3 ముఖ్యమైన విషయాలు చెప్పి పాటలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో కిందకి వెళ్తే కామెంట్స్ సెక్షన్ని మీ ఎడమ చేతి పక్కకు స్వైప్ చేస్తే హైప్ అని ఒకటి కనబడుతుంది. దయచేసి దాని మీద నొక్కి పాయింట్స్ ఇవ్వవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. పాయింట్స్ ఇవ్వడం ద్వారా ఈ వీడియోస్, తద్వారా ఈ ఛానల్ మరింతమంది తెలుగు సినీ సంగీత ప్రియులకి చేరుతుందని, చేరాలని మా నమ్మకం, మా ఆశ, మా విన్నపంగా భావించండి. అలాగే ఆటో డబ్బింగ్ ఎనేబుల్ చేశారు ఈ మధ్య యూట్యూబ్ వారు మా ఛానల్కు. దానివల్ల ఏదైనా ఒక వీడియోకి నా మాటలకు బదులుగా వేరే భాష ఆడియో వచ్చినట్లయితే మీరేమీ కంగారు పడక్కర్లేదు. వీడియోకు పైన ఉన్నటువంటి సెట్టింగ్స్ మీద క్లిక్ చేస్తే కింద డ్రాప్ డౌన్ ఆప్షన్స్లో మీకు ఆడియో ట్రాక్ అని కనబడుతుంది. అక్కడ original audio అని ఎంపిక చేసుకున్నట్లయితే మళ్ళీ నా మాటలు వచ్చేస్తాయి. మూడో విషయం ఏంటంటే డిస్క్రిప్షన్లో స్వరాలు ఇవ్వడం జూలై మాసం నుంచి నిలిపివేశాం. సమయం సరిపోకపోవడం వల్ల, మరి ఏ ఇతర కారణం కాదు, దానికి కూడా పరిష్కారం ఉంది. వీడియోకు పైన CC అని కనబడుతోందా, దాని మీద క్లిక్ చేయండి. చేసేటప్పుడు ఏమవుతుందంటే నేను మాట్లాడేటప్పుడు, పాడేటప్పుడు అదంతా కూడా స్క్రీన్ పైన మీకు సబ్ టైటిల్స్ లాగా డిస్ప్లే అయిపోతాయి.
ఏది వాయించినప్పుడు కాదు, మాట్లాడినప్పుడు పాడినప్పుడు మాత్రమే. సో స్వరం పాడినప్పుడు మీరు స్వరం స్క్రీన్పై డిస్ప్లే వస్తుంది కాబట్టి అక్కడ దయచేసి పాజ్ చేసుకుని, అంటే ఆపుకుని రాసేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఇది కూడా మా విన్నపంగా భావించండి. సో ఈ అద్భుతమైనటువంటి one of the best, one of the most, ఇంకా నాకేం చెప్పాలో తెలియట్లేదు. ఎందుకంటే పాట వింటుంటే బాధ, దుఃఖం, రాగం అలాంటిది, ఆ రాగం ఎంచుకున్నటువంటి కంపోజర్ చేసిన పద్ధతి అటువంటిది. ఆ బాణి సత్యం గారు, hats off sir, hats off sir. ఏ గంధర్వ లోకంలో ఉన్నారో కానీ. ఆహా, ఒక్కసారి మళ్ళీ శృతి మెట్లు చూసేసి ఈ పాట యొక్క రెండవ మరియు చివరి భాగానికి స్వర విశ్లేషణలో మీ అందరికీ స్వాగతం. వెళ్ళిపోదాం పాటలోకి. సో మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి పల్లవి అనుపల్లవి అంటే ఇప్పుడు చెప్పాలంటే రెండో సంగీతం మొదలు పెట్టాలి. పల్లవి అనుపల్లవి అయ్యాయి. అయిన తర్వాత మళ్ళీ ఏం చేశారంటే ఒక్కసారి ఫస్ట్ భాగంలో చూపించాను మీకు, మళ్ళీ vibraphone మీద ఎస్ మొదటి భాగంలో ఏంటంటే పాట పా దగ్గర మొదలైంది కాబట్టి ఆ మేజర్ కార్డ్ ఇచ్చారు. ఇక్కడ ఎలా అంటే జనరల్గా ఇది మధ్యమ శృతి రాగంలా ఉంటుంది, ఆల్మోస్ట్ మా సాయం అనిపిస్తుంటుంది. అందువల్ల రెండో సంగీతాన్ని మొదట్లో ఈ G sharp major, yes G sharp major ఇచ్చారు vibraphone మీద. అక్కడి నుంచి మనకి sithaar ప్లస్ bells కాంబినేషన్లో స్వరాలు అన్నమాట. రే స ని ర ని స స స రే స ని ద ని రే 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 ద ని ద ని స రి స స రి మ గ మ ప మ గ మ ద మ ద ని ద ని రే స. ఆహా, భలే భలే భలే. ఇంకొకసారి నెమ్మదిగా చూపిస్తాను.
ఆహా వెంటనే strings రే స రే స ని ద ని స రే స రే స ని ద ని ద. తర్వాత ప ద ని ద ప మ గ రే స ని ద ని స. ఇది మొత్తంగా బిట్. అనగానే ఫ్లూట్ మీద నేను ఫ్లూట్ కోర్సులో చేశాను ఈ పాట, ఫ్లూట్ బిట్స్ నేర్పడం జరిగింది ఒక వీడియోలో. చాలా గమ్మత్తుగా G sharp major seventh. అసలు సత్యం గారికి ఆ థాట్ ఎట్లా వచ్చిందో, నేను ఇప్పటిదాకా ఈ చక్రవాక రాగంలో విన్న ఏ పాటలోనూ కూడా ఈ మాకి సంబంధించినటువంటి మేజర్ సెవెంత్ కార్డుల నోట్స్ ఉపయోగించాలని, అది మళ్ళీ ఫ్లూట్కి ఉపయోగించాలని, వారే వా వారే వా, what a thought, what a thought. అంటే అసలు ఈ రాగంలో మెట్లు ఫ్లూట్పై అంత సులువు కాదు పలికించడం. నేను ఫ్లూటిస్ట్ కాబట్టి నాకు తెలుసు. అంటే సా అనేది ఎక్కడి నుంచి తీసుకున్నా కూడా ఫ్లూట్లో అంత సులువు కాదు. కానీ ఈ కాంబినేషన్ ఆఫ్ నోట్స్ ఏదైతే ఉందో ఇది వాయించేసేయచ్చు, ఇది వాయించవచ్చు. అలాగా అంటే మళ్ళీ ఇక్కడ ఏం రుజువు అవుతోంది, కంపోజర్ అనే వ్యక్తికి అన్ని వాయిద్యాల మీద పట్టుండాలి. చాలా ముఖ్యమైన విషయం. ఏదో ఒక వాయిద్యం మాత్రమే నాకు తెలుసు, మిగతా నాకు తెలియదు, వేరే వాళ్ళు హెల్ప్ చేస్తే చేస్తాను, ఇది కాదు. మేబీ ఇప్పుడు అట్లా జరుగుతుందేమో కానీ కంపోజర్, మ్యూజిక్ డైరెక్టర్ అంటే మొత్తం అన్ని వాయిద్యాల మీద పట్టు ఉండాలి. అన్నిటి మీద పట్టు లేకపోయినా కనీసం తెలిసి ఉండాలి థియరీ ఏంటి ప్రతి వాయిద్యానికని. ఒక బిట్ ఇచ్చే ముందు ఆ వాయిద్యం యొక్క రేంజ్ ఏంటి, వాయించగలుగుతారా లేదా, ఎంత జ్ఞానం ఉండాలో. సో సత్యం గారు మళ్ళీ లెజెండ్ అని ఈ ఒక్క విషయంతో మళ్ళీ ఇంకొకసారి అతి గొప్పగా ప్రూవ్ అయిందనమాట. సో ఆ స్వరాలు ఏంటంటే స గ గ మ ద మ ద మ గ మ ద స. ఎస్, సాగా. మళ్ళీ ఇవే పైన మళ్ళీ చూపిస్తాను. ఆ పైన కదా పాడతాను.
గ మ ద మ ద మ గ మ గ స
ద ప మ
గ స గ మ ద.
ఇది మొత్తంగా మీరు మొత్తం చూస్తే ఈ జీ షార్ప్ మేజర్ సెవెంత్ నోట్స్ అవి. సారీ, మళ్ళీ చూద్దాం. బాబా బాబా, చాలా వేగంగా వెళ్ళిపోతుంది. ఇక్కడ నేను చాలా నెమ్మదిగా చూపించాను. ఓకే, ఇది అయిపోయాక మనకి మొదటి చరణం సుశీలను మొదలు పెడతారు.
ద స ని ద ప ప మ గ మ గ రి స రి గ గ మ.
తర్వాత
మ the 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 ని స ద ని ద ని స స స ని స ని స ద ని ప ద.
భలే. ఈ మధ్యలో ఇంకో ఫ్లూట్ బిట్ ఉంది. అదేంటంటే
నా నా నే నా నే నా ని.
అన్నప్పుడు
స గ మ మ ద ప ని ద ని ద ప మ గ మ గ ప ద మ గ మ. స గ గ మ మ ద ప ని ద ని ద ప మ గ మ గ ప ద మ గ మ.
అన్నప్పుడు రెండోసారి పాడతారు. రెండోసారి చిన్న తేడా.
మ the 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 ని స ద ని ద ని స స స ని స ని స ద.
తర్వాత ఇంక రెండోసారి ఫ్లూట్ ఉండదు. తర్వాత ఏంటంటే దని దని ని గ రి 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 ద ని ని గ రి గ స. గావన్ గమనించాలి. గావన్ బా, అది ఒకసారి వస్తుంది. ఇప్పుడు చరణం చివరి లైన్.
ని స స స ని స ని ద ప ప ద ప ద ని ద ప మ మ మ గ రి గ స.
నాకు హిందీ పాట గుర్తొస్తుంది, అందరూ లెజెండ్సే కదా అప్పట్లో. బా ఏం పాట ఏం పాట, ఏ సినిమా గుర్తు రావట్లేదు. సో ఇక్కడతో చరణం అయిపోయింది, ఒకసారి మళ్ళీ చూసేద్దాం. బా సరే, ఆ మధ్య పల్ల పాడతారు ఒకసారి. అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు మూడో సంగీతానికి వచ్చాం. బా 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 మూడో సంగీతం ఓపెనింగే మనకి ఫ్లూట్. ఎస్, అయితే ఒక్క విషయం చెప్పడం మర్చిపోయాను మీకు. మిడిల్ పనిలో పాడినప్పుడు కూడా ఒక ఫ్లూట్ మీద ఒక బిట్ ఇచ్చారు. బా ఆ లైన్స్ పాడుతున్నప్పుడు మధ్యలో గ స గ మ గ ప మ అని బిట్ ఉంటుంది బేస్ ఫ్లూట్లో. ఎస్, ఇప్పుడు మూడో సంగీతంలో ఫ్లూట్ బిట్. ఇలా వింటుంటే పిండేయట్లేదు రసం, రాగ రసం. నిసరి నిస నిద మదదని నిస సగరి స నిద నిద నిస. మళ్ళీ ఇదే నిసరి నిస నిద మదదని నిస సగరి స నిద నిద నిస. ఇక్కడ మళ్ళీ గావన్. ఒకసారి మళ్ళీ చూద్దామా?
ఇదైన తర్వాత మళ్ళీ strings బిట్
ని స ని the ప ద ని the ప ద మ గ రి స ని ద ని స.
మళ్ళీ sithaar ప్లస్ bells కాంబినేషన్లో
మ ద ని స రి ని స ని ద
అని వచ్చి ఇక్కడి నుంచి రెండో చరణంలో చిన్న చిన్న మార్పులు ఉన్నాయి చూద్దాం. ఇక్కడ
మ the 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 ని ద
అన్నీ గమకం వేసి దాగొచ్చారన్నమాట. తర్వాత
న న న న.
ఇక్కడ ఏంటంటే రెండోసారి కనెక్షన్ చూడండి ఎంత గొప్పగా ఇచ్చారు.
మ the the ని మ the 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 ని ద ని స స స ని స ద ని ద ని ప స ని ద బ మ.
మళ్ళీ చూద్దాం. సరిగా రాలేదు, మళ్ళీ చూద్దాం. బాబా బాబా బాబా, అది కనెక్షన్ అంటే, కనెక్షన్ అంటే అది ముద్దు వచ్చేస్తుంది కదా. ఇంకోటి ఇక్కడ ఏం చేశారంటే
నా న ని నా ని మ గ రి స రి గ గ మ.
ఆ మాకి గమకం వేశారు. తర్వాత
న ర రి నా ని నా న ని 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 నా.
రెండోసారి
ని స ద ని ద
అని అట్లా వదిలేశారు. తర్వాత చివరి లైన్ ఇక్కడ చిన్న మార్చారు చూసారా.
ని స స స ని స ని ద ప ద స ని ద ప మ మ గ రి స.
ఓకే, ఇంకొకటి చరణంలో ఒకే ఒక చోట నాకు ఆబ్లిగేటివ్ strings వినిపించాయి.
మాలని నాని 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 లాలే లాలే.
ఈ ఫస్ట్ రెండు లైన్లోనే చాలా స్పష్టంగా దా ని దా ని అంతే, మిగతాది తెలియలేదు, అంటే జస్ట్ వినపడలేదు అంతే, ఉన్నాయి బట్ నాకు వినపడలేదు. ఎస్, అయిపోయినట్టే. ఇక కోడ ఏం చేశారంటే పాట ఎట్లయితే మొదలు పెట్టారో మళ్ళీ అట్లాగే ముగించారు. అంటే ఫస్ట్ సాతో మొదలవుతుంది strings మీద, సా, ఇక్కడ కూడా మళ్ళీ స్ట్రింగ్సే ఇచ్చారు. అలాగే మళ్ళీ ఆ vibraphone అట్లా. సో అయిపోయినట్టే పాట. మూడు భాగాలు వెళ్తుంది అనుకున్నాను, బట్ రెండు భాగాలు పూర్తయింది. ఏదైనా మిస్ అయిందేమో చూద్దాం. ఫ్లూట్ బిట్స్ అన్నీ చెప్పేసానా? ఎస్. రెండో సంగీతంలో ఒక మేజర్ సెవెంత్ కార్డ్లో నోట్స్ ఇచ్చారు ఫ్లూట్, ఒక రన్ అది. అలాగే చరణంలో ఫ్లూట్ బిట్, అలాగే మిడిల్ పల్లవిలో ఒక ఫ్లూట్ బిట్, మూడో సంగీతం స్టార్టింగే ఫ్లూట్ బిట్, తర్వాత మళ్ళీ చరణంలో వచ్చే బిట్ ఒకటి, చరణంలో మళ్ళీ ఇంకో బిట్ ఉంది, అది చెప్పడం మర్చిపోయాను అనమాట. ఎస్, చరణంలో ఇంకో బిట్ ఉంది రెండో చరణంలో చూద్దాం.
మదని ద ప మ గ రి స.
అంటే ఫస్ట్ బిట్ వస్తుంది కదా ఒకటి చరణంలో, రెండో బిట్ అనమాట చరణంలో ఇచ్చేది ఇదొకటి. అలాగే చివరి పల్లవిలో మళ్ళీ ఇంకో ఫ్లూట్ బిట్ ఉంది.
మగ మద ప ని ద ని ద మ.
తర్వాత మూడో బిట్టే మళ్ళీ వస్తుంది. అంటే ఎస్, సో అన్నీ కవర్ అయిపోయినట్టే. వైబ్రఫోన్తో స్టార్ట్ చేసాం రెండో సంగీతం. ఇవాళ రెండో భాగం, చివరి భాగం sithaar ప్లస్ bells నోట్స్ వచ్చాయి. దాని తర్వాత strings, తర్వాత మళ్ళీ ఫ్లూటు, చరణం మొదలైంది, చరణంలో మళ్ళీ ఫ్లూట్ బిట్. రెండోసారి పాడినప్పుడు చిన్న తేడాలు, రెండోసారి ఫ్లూట్ బిట్ ఉండదు. తర్వాత చరణంలో చివరి ఫ్రేజెస్, చివరి లైన్, మళ్ళీ మధ్య పల్లవి, మూడో సంగీతం మళ్ళీ ఫ్లూట్ బిట్తో మొదలైంది, తర్వాత strings వచ్చాయి, మళ్ళీ sithaar bells మీద బిట్తో అయిపోయింది. రెండో చరణంలో కొన్ని సంగతులు చిన్న చిన్న మార్పులు ఉన్నాయి, అవి చూసాము. అలాగే కోడా చివరిలో strings, మళ్ళీ vibraphone. సో ఈ పాట నేను చేసింది వరుస సంఖ్య ప్రకారం కాబట్టి తరువాతి వీడియోలో ఉండబోయే పాట ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఏ పాట అయితే క్రమంలో వస్తుందో మళ్ళీ ఆ పాటతో మీ ముందుకు వస్తాను. సరేనా? అప్పటిదాకా ఈ పాట నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. ఇవాళ 23 అక్టోబర్ కాబట్టి ఈ నెల యొక్క మెంబర్స్ కోసం మాత్రమే అప్లోడ్ అయ్యే వీడియోస్లో ఇవాళ western music theory కోర్సులో ఈ మాసానికి చివరి అప్లోడ్, అక్టోబర్ మాసానికి చివరి అప్లోడ్ ఇవాళ అప్లోడ్ అవబోతోంది. సో మెంబర్స్ని అక్కడ కూడా కలవబోతున్నాను. అండ్ మిమ్మల్ని మళ్ళీ ఈ స్వర విశ్లేషణ వీడియో రేపు రాబోతున్న వీడియోలో మళ్ళీ అక్కడ కలుస్తాను. సో ఎస్, చక్కగా అన్ని కోర్సులు నేర్చుకోండి, పాటలు నేర్చుకోండి. మళ్ళీ కలుద్దాం, సరేనా? సెలవు, నమస్కారం.